సంసారంలో చాలా విషయాల్లో తాను పతనం కావటం అనే మాట తనకు తెలుస్తూ ఉంటుంది. ఎక్కడ తెలుస్తుంది? మెదడుకి ఆందోళన తెలుస్తూ ఉంటుంది. మెదడుకి ఉప్పొంగిపోయే సుఖం కూడా తెలుస్తుంది. ఇవన్నీ కుదురు కంటే వేరుగా తనకు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. కనిపిస్తున్నప్పటికీ కూడా ఆ దృష్టితో ఆలోచించడు ఎప్పుడూ కూడా. గాలి వాటం ఎట్ట తన్నుకుపోతే అట్ట పోతాడు, గాలి ఎట్ట తన్నుకుపోతే అట్ట పోతాడు, అంతేగాని కుదురుకోవటం అనేది అర్థం కాదు. సముద్ర తీరంలో ఉంటే అలలు గుంజటానికి ప్రయత్నం చేసినట్టుగా ఉంటుంది. అప్పుడు మనిషి ఏం చేస్తాడు అంటే తను నిలదొక్కుంటాడు. అది అట్లా కూడా తెలియటం లే. కారణమును కార్యకారణములు అనేటటువంటి మాట బయట ఒక కారణం చేత ఇంకో కార్యం అన్నట్టుగా మాట్లాడతాడు కానీ అన్నిటికీ తన కారణం చేతనే బయట కార్యములు అనే మాట అర్థం కాదు. ఒకటే కారణం, విషయ దృష్టి, విషయ దృష్టిలో విషయ వాసనలు, విషయ ప్రవృత్తి, ఇది ఒకటే కారణం. ఈ ఒక్క కారణం చేతనే తను ప్రయోగింపబడి ఇంకా ప్రేరేపింపబడి అన్ని పనులు చేసుకుని పోతున్నాడు. లోకంలో ఈ కారణం చేత ఇది ఉంది గనక, ఇది కార్యమైంది గనక ఆ కారణానికి విలువ ఇస్తాడు. అది బాగా ఉంటే బాగా ఉందని విలువ ఇస్తాడు. తనకు మోసమైతే లౌకికంగా మోసమైతే లౌకికంగా మోసమని దాన్ని బాగా గుర్తిస్తాడు. అట్లా గుర్తించినప్పటికీ ఆ కారణంలో మళ్ళీ పోకుండా ఉండటం చేత కాదు మనుషులు లౌకికంగా. అందుకని జఘన్య గుణవృత్తిస్థాహ అధో గచ్చంతి తామసాహ అని తమ గుణంలో ఉన్న వాళ్ళు ఎట్లుంటారంటే జఘన్య గుణవృత్తి అంటే లౌకికంగా కూడా నిందింపదగినటువంటి దానిలో అటువంటి వృత్తిలో వృత్తిస్థాహ ఉంటాడు. అట్లా ఉండి ఇక వాళ్ళకి ఎట్లా చెప్తే అర్థం కాదు. లోకంలో ముందు దీనికి అంటే తను బాగుపడటానికి సామాన్యుడికి ఎట్లాగో ఒక సాధకుడికి కూడా ఎట్లా ఉంటుందనంటే, సామాన్యుడు ఎట్లా ఉంటాడు, లోకమే అంత ప్రమాణంగా ఉన్నట్టు చేస్తుంటాడు. సాధకుడు ఏమంటాడంటే లోకమే తనకి తన బంధానికి కారణం అనుకుని ఈ లోకాన్ని తెంచుకుని వెళ్ళిపోదాం అనుకుంటాడు. ఎక్కడో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటేనో అరణ్యాల్లో కూర్చుని తపస్సు చేసుకుంటేనో తన పని అయిపోయింది, అప్పుడు తాను తరిస్తాడు అనుకుంటాడు. ఇది చాలా తప్పు. తన ప్రవృత్తి అక్కడ తనకు తెలియదు. ఎవరో దైవం ఉన్నాడో, ఆ దేవుడు ఉన్నాడో, ఆ దేవుడిని ధ్యానించాలి, ఆ దేవుడిని ధ్యానిస్తే ఆ దేవుడు తీసేస్తాడంటాడు. ఎవరో అని ఎప్పుడన్నాడో ఆ దేవుడు నీకు నీ వాడు కాదు.